నాలుగు ఒప్పులుగా కోసుకున్న వంకాయలు, నాలుగు ఒప్పులుగా కోసుకున్న వంకాయ కోసుకున్న వంకాయలు, నూనె వంకాయ కూర. మీ కొంతమంది అయితే గుత్తి వంకాయ అంటారు, మేమైతే నూనె వంకాయ అంటాం. ఇదండి తెల్లగడ్డలు, ధనియాల పొడి, మిరప్పొడి, కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరిలు ఇలా పెట్టుకొని ఉంటాను, ఇట్లా పెట్టుకొని ఉంటాం మేము. ఎండు కొబ్బరి అట్లే దీంట్లో తీసి ఎండిపోయింది బాగా. దాన్ని కొద్దిగా కడుపులో మంట ఎక్కువ వస్తుంది కాబట్టి కొబ్బరి ఎక్కువ వేస్తే అది. ఎర్రగడ్డలు, టమాటాలు, ఇంకా సాల్ట్ వేయాలి, వేస్తాను సాల్ట్ కూడా వేస్తాను. అది ఇది మిక్సీలో వేసుకొని రుబ్బేస్తాం, మిక్సీలో వేసేస్తాము. వంకాయ ఇలా నాలుగు పచ్చాలుగా కోసాం కదా, దీంట్లోకి ఈ ఈ మిస్ ఇదంతా ఈ మసాలా దీంట్లో పెట్టుకునేసి ఇలా ఒక్కొక్కటి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసినాను, పట్టు వేసిన తర్వాత అంటే నూనె ఎక్కువ వేయాలి. ఈ స్టఫ్ చేయంగా మిగిలిన మిరుము, అదే కొంచెం కారం ఉంది కదా, అది బాగా నూనెలో పచ్చి వాసన లేకుండా వేగాలి. వేగిన తర్వాత ఈ వంకాయలన్నీ దాంట్లో వేస్తాను. నూనె వంకాయ అంటే నూనె ఎక్కువ వేయాలి మళ్ళీ.
అంతే, మూత పెట్టేస్తే ఉడికిపోతాయి, అయిపోయాయి. కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఇదండి అన్నము, నూనె వంకాయ కూర.